Sami car Bazaar YouTube channel, Khammam, Telangana location. DZIRE petrol 2023లో registration అయిందండి. ఇది ఓన్లీ పెట్రోల్ కార్. 2022 డిసెంబర్ 23లో రిజిస్ట్రేషన్ అయింది. కలర్ వచ్చేసి గ్రే కలరు. రెండు సీల్ టైర్లు ఉన్నాయి ఫ్రంట్, వెనక మాత్రం రెండు టైర్లు, వెనక టైర్లు రెండు వేసుకోవాలా, ఎందుకంటే దీనికి బటన్ అరిగిపోయినాయి. ముందు టైర్లు మాత్రం సీల్ టైర్లు ఉన్నాయి, వెనక టైర్లు గుండె అయిపోయినాయి. మైలేజ్ వచ్చేసి అక్షరాల 85,000 కిలోమీటర్ షోరూమ్ ట్రాక్ ఉందండి. ఓనర్ వచ్చేసి దీని ధర 7,20,000 చెప్తున్నారు. 7,20,000 కాస్ట్ చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, బేరం ఆడుకోవచ్చు. తర్వాత ఏసీ ఉంది, పవర్ స్టీరింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, ఆడియో సిస్టమ్ ఉంది, పవర్ విండోస్ ఉన్నాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంది. DZIRE petrol 2022 12వ నెల 2023లో రిజిస్ట్రేషన్ అయింది. బండి కూడా మంచి ఫ్యాన్సీ నెంబర్ ఉంది, సూపర్ ఉంది బండి, ఎక్కడ కూడా రిమార్క్ లేదు. బండి కూడా కొద్దిగా ఈ మడ్గారు ఫెండర్ వచ్చేసి ఇక్కడ ఒకటి కొద్దిగా దెబ్బ తగిలింది, ఇది అంతే వదిలిపెట్టేసామండి. ఇది సమీ కార్ బజార్ నందు అమ్మటానికి ఉంది. ఇది చూసారా ఫెండర్, ఫ్రంట్ రెండు సీల్ టైర్లు, వెనక రెండు సీల్ టైర్లు వేసుకోవాలా. స్టెప్పిన్ టైర్ కూడా గుండు ఉంది, ఆ మూడు టైర్లు వేసుకోవాలా. ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలా. అక్షరాల బండి ఒరిజినల్ రీడింగ్ 85,000 కిలోమీటర్ షోరూమ్ ట్రాక్. 7,20,000 చెప్తున్నారు. పెట్రోల్ బండి, petrol car, Dzire petrol, only petrol. బండి మాత్రం సూపర్ క్వాలిటీ ఉంది. కానీ రేటు విషయంలో, ధర విషయంలో నెగోషియబుల్ అంటే, రేటు నెగోషియబుల్ అంటే బేరం ఆడుకోవచ్చు. ఇంటీరియల్ సీట్లు కానీ, పవర్ విండోస్ కానీ, ఈ గ్లాసెస్ విండోస్ కూడా ఆటోమేటిక్ ఇక్కడ డౌన్ చేసి చేస్తే ఆటోమేటిక్గా అది బంద్ అయిపోద్ది, లేకపోతే ఓపెన్ అయిద్దండి. అక్షరాల రీడింగ్ వచ్చేసి 85,160 కిలోమీటర్లు బండి తిరిగింది. ఆ ఆడియో మ్యూజిక్ సిస్టమ్ కూడా చాలా బాగుంటుంది. అంటే షోరూమ్ నుంచి వచ్చినట్టే ఫుల్ మ్యాట్స్ కానీ, ఈ సీట్ కవర్స్ కానీ పర్ఫెక్ట్గా ఉన్నాయండి బండి. వెనక ఏసీ కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎయిర్ బ్యాగ్స్ రెండు ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. స్టీరింగ్లో ఒకటి వస్తుంది, పైన డాష్ బోర్డ్లో లెఫ్ట్ సైడ్ ఒకటి వస్తుందండి. 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. బండి కూడా చూసుకోండి, చాలా నీట్గా అద్భుతంగా మంచి క్వాలిటీగా ఉంది. కాకపోతే వెనక రెండు టైర్లు వేసుకోవాలా, స్టెప్ టైర్ గుండు వేసుకోవాలి. మొత్తం మూడు టైర్లు గుండు అయి ఉన్నాయి, ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాం. ముందు మాత్రం సీల్ టైర్లు ఉన్నాయి. బండి మాత్రం సూపర్ క్వాలిటీ. ఏ గ్లాస్ उतार उतारा डिक्की उठा డిక్కీ నేమ్ ప్లేట్ ఉతారు ఉతారు. ఇదిగోండి డిక్కీ. డిక్కీ ఎక్కడ కూడా, ఎందుకంటే నేను గతం నుంచి 25 సంవత్సరాల నుంచి డ్రైవింగ్ చేసి, 20 సంవత్సరాలు డ్రైవర్ చేసి అన్ని ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అన్నీ తిరిగి ఉన్నాను కాబట్టి అనుభవంతో చెప్తున్నాను. ఎక్కడ కూడా పీస్ మారటం కానీ మంచి super quality non accident car అండి. స్టెప్ ఇన్ టైరు మీకు ముందే చెప్తున్నాం. టైర్ ఉంది, డిస్క్ ఉంది, అన్నీ ఉన్నాయి, కాకపోతే టైర్ బటన్ లేదు. Wheel wrench, jack rod, wheel రెంచ్లు అన్నీ ఓకే, ఎవ్రీథింగ్ ఓకే. బండి అన్ని మూడు టైర్లు వాంటెడ్ ఉన్నాయి బండిలో. ఆ మూడు టైర్లు వేసుకుంటే బండి స్టెప్ ఇన్ టైర్ ఒకటి, ఆ టైర్లలో కూడా అది స్టెప్ని పెట్టుకోవచ్చు. రెండు సీల్ టైర్లు వేసుకుంటే సరిపోద్దండి. వెనకాల పూర బాగా ఇంజన్ సెట్. నమస్కారం అండి, సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ ఖమ్మం తెలంగాణ. ఇది DZIRE car 2023 మోడల్, అంటే 22 డిసెంబర్ 23లో బండి మ్యానుఫ్యాక్చరింగ్ అయిందండి. ఇది only petrol, power windows, power steering, AC, central locking అన్నీ ఎవ్రీథింగ్ ఉన్నాయి. ఫ్రంట్ కూడా రెండు సీల్ టైర్లు ఉన్నాయి, బ్యాక్ రెండు టైర్లు వేసుకోవాలా. స్టెప్ ఇన్ టైర్ కూడా బొడగుండు ఉంది, కాకపోతే ఆ బ్యాక్ టైర్ రెండు టైర్లు మంచి టైర్లే ఉన్నాయి, అది తీసి స్టెప్ని వేసుకోవచ్చు. రెండు సీల్ టైర్లు వేసుకోవాలా. ఇన్సూరెన్స్ లేదండి బండికి, ఇన్సూరెన్స్ కట్టుకోవాలా. బండి ఓనర్ ధర వచ్చేసి 7,20,000 చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది, అంటే ధర బేరం మాట్లాడుకోవచ్చు. ఇది అమ్మటానికి ఉంది, సమీ కార్ బజార్ ఖమ్మం లొకేషన్లో ఉంది. సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9666856786, మరి 9848707484 నంబర్ ఉందండి మా ఈ నెంబర్లో. ఇది సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్. ఎందుకంటే నేను మోటార్ ఫీల్డ్లో ఉన్నాను, 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు డ్రైవింగ్లో ఉన్నాను కాబట్టి అన్నీ ఆల్మోస్ట్ ఆంధ్ర తెలంగాణ అన్నీ తిరిగాను కాబట్టి బండి ఎక్కడ కూడా పార్ట్ కూడా ఎక్కడ జెన్యున్ పీసులు, ఎక్కడ part accident, non accident car అనేది సూపర్ కండిషన్లో ఉంది. పెట్రోల్ వర్షన్, ఏసీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. సస్పెన్షన్ కూడా సూపర్గా ఉన్నది. బండి కూడా ఎక్కడ కూడా ఎంత మచ్చ లేదండి. బండి సూపర్, కాకపోతే ఇన్సూరెన్స్ లేదు. మీరు బేరం ఆడుకోవచ్చు. ఆయన 7,20,000 ఓనర్ చెప్పంగానే 7,20,000 ఎవరు కొనరు కదండి. వాళ్ళు చెప్పటం అట్లా చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది, బేరం ఉంటుంది. మాట్లాడుకొని సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్లో ఈ కార్ అమ్మటానికి ఉంది. దీని ధర 7.60, 7.20 చెప్తున్నారు, కానీ బేరం ఆడుకోవచ్చు. బండి క్వాలిటీ ఉంది. సమి కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు అమ్మటానికి ఉంది. ఖమ్మం, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ మిత్రులు కూడా మా యూట్యూబ్ ఛానల్ సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్కి లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. మా ఫుల్ వీడియో పూర్తిగా వీడియో మొత్తం వాచ్ అవర్స్ అయిన దాకా మొత్తం వీడియో మొత్తం ఫుల్ వీడియో చూడండి. చూసిన తర్వాత ఆనందించి మీరు మీ అభిప్రాయాలు తెలుపగలరని తెలంగాణ యావత్ తెలంగాణ ప్రజలు మరియు ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ఈ సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నాది సమీ కార్ బజార్ యూట్యూబ్ ఛానల్ నందు మీరందరూ కూడా నాకు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయాలా. మా వీడియోని షేర్ చేసి మీ యొక్క బంధువులు, మీ యొక్క ఫ్రెండ్స్ అందరికీ కూడా మా యూట్యూబ్ ఛానల్కి ముందుకు తీసుకుపోయి మమ్మల్ని నన్ను ఆశీర్వదించి నన్ను దీవించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరి కోరుకుంటూ మనవి తీసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.